హాయ్ అండి, ఈ వీడియోలో ఒక మంచి హెల్తీ కారం పొడి రెసిపీ చూపిపోతున్నాను. ఇది తిన్న కొద్దీ మనకు హెయిర్ హెల్త్ కానీ బాడీలో వెయిట్ లాస్ అవ్వడానికి కానీ చాలా హెల్ప్ అవుతుంది. గుమగుమలాడుతూ ఉంటుందండి ఈ కారం పొడి అయితే. ఇది అవిసె గింజలతో చేసిన కారం పొడి. ఈ పొడిని రోజుకొక ముద్ద రైస్లో కలుపుకొని తిన్నా మన హెల్త్కి చాలా చాలా మంచిది. దీన్ని ప్రిపేర్ చేసుకోవడానికి ఫస్ట్ ప్యాన్లోకి ఒక పావు టేబుల్ స్పూన్ అంత ఆయిల్ తీసేసుకొని కాస్త ఆయిల్ వేడైన తర్వాత ఒకటిన్నర టేబుల్ స్పూన్ అంతా మినపప్పు తీసుకోండి. నేను ఇక్కడ పొట్టు మినపప్పు తీసుకున్నానండి, నార్మల్ మినపప్పు అయినా తీసుకోవచ్చు. సేమ్ క్వాంటిటీలో శనగపప్పు తీసుకోవాలి. ఇప్పుడు వీటి రెండింటిని చక్కగా వేడి ఎక్కువ పెట్టేసుకోకుండా మీడియం లేదా లో ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోండి. ఈ విధంగా మనకు పప్పు మొత్తం ఈవెన్గా ఫ్రై అవ్వాలండి. ఇక కాసేపట్లో పప్పు వేగిపోతుంది అన్నప్పుడు ఇందులోకి ఒక పావు టీ స్పూన్ కంటే కొంచెం తక్కువ మెంతుల్ని కూడా యాడ్ చేసి వీటితో పాటే వేగనిచ్చి మనం తీసేసుకోవాలి. చూస్తున్నారు కదండి, చక్కగా పప్పు మొత్తం ఈ విధంగా ఫ్రై అయిపోయినాక తీసేసుకుని పక్కన పెట్టేసుకోండి. తర్వాత ఇదే ప్యాన్లోకి ఒక రెండు టేబుల్ స్పూన్లంతా గుమ్మడి గింజలు, వీటితో పాటు అవిసె గింజలు అయితే నేను ఐదు టేబుల్ స్పూన్ల వరకు యాడ్ చేశానండి. ఇలాగ మనము యాడ్ చేసేసుకొని వీటితో పాటే ఒక పావు టేబుల్ స్పూన్ అంతా జీలకర్రను కూడా యాడ్ చేసి ఫ్రై చేసుకోవాలి. మనకు చక్కగా అవిసె గింజలు అయితే చిటపట్లాడుతూ చక్కగా వేగిపోతాయండి. వేగిన తర్వాత మంచి సువాసన కూడా వస్తూ ఉంటుందన్నమాట. ఈజీగా ఫ్రై అయిపోతాయి కాబట్టి లో ఫ్లేమ్లోనే పెట్టి ఫ్రై చేసుకోండి. ఈ విధంగా ఇవి ఫ్రై అయిన తర్వాత వీటిని కూడా ముందుగా ఫ్రై చేసుకున్న వాటితో తీసి పక్కన పెట్టేసుకోండి. తర్వాత ప్యాన్లోకి మరి కాస్త ఆయిల్ని యాడ్ చేసుకొని మీ కారానికి సరిపడా ఎండుమిరపకాయలు యాడ్ చేసుకోండి. నేనైతే ఇక్కడ పది వరకు యాడ్ చేశాను. అలాగే కొన్ని కరివేపాకు రెమ్మలు కూడా యాడ్ చేసేసుకొని వీటిని మనకు చక్కగా క్రిస్పీగా అయిపోయేంత వరకు వేగనిచ్చి తీసుకోవాలి. ఇవి ఫ్రై చేసుకుని ఇక స్టవ్ ఆఫ్ చేసేసి ఇందులోకి చింతపండు ఒక చిన్న నిమ్మపండు సైజ్ అంతా తీసుకుని యాడ్ చేసుకోండి. స్టవ్లో ఆఫ్ చేసేసిన తర్వాత కూడా హీట్ ఉంటుంది కదా, ఆ హీట్లోనే ఈ చింతపండుని కాసేపు అలా ఫ్రై చేసి వదిలేస్తే సరిపోతుందండి. అది కూడా బాగా ఫ్రై అయిపోతుంది అనమాట. ఈ విధంగా ఫ్రై చేసుకున్న తర్వాత దీన్ని కూడా చల్లారడానికి పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు ముందుగా గింజలన్నింటినీ ఫ్రై చేసుకున్నాం కదా, అందులోకి రుచికి సరిపడా ఉప్పు, ఒక చిటికెడంతా పసుపు కూడా యాడ్ చేసేసుకొని వీటిని ఫస్ట్ మనము పొడిలాగా గ్రైండ్ చేసుకోవాలి. నార్మల్గా మనం పప్పుల పొడిలు ఎలాగైతే కాస్త కోర్స్గా గ్రైండ్ చేసుకుంటామో ఆ విధంగానే గ్రైండ్ చేసుకోండి. మరీ ఎక్కువగా మెదిగిపోవాలన్నంత అవసరం కూడా లేదు. లైట్గా అక్కడక్కడ మనకు గింజలు తగులుతూ ఉన్నట్టయితే పొడి కలుపుకొని తినేటప్పుడు చాలా బాగుంటుంది. మంచి గుమగుమలాడుతూ ఉంటుందండి ఈ స్టేజ్లోనే. సో కాస్త పొడిని అయితే మిక్సీ జార్లోనే ఉంచుకుని ఇందులోకి మిరపకాయలు, కరివేపాకు, అలాగే కొన్ని వెల్లుల్లిపాయ రెబ్బల్ని కూడా యాడ్ చేసి చక్కగా ఈ విధంగా గ్రైండ్ చేసేసుకోండి. ఇప్పుడు ఇలా చూస్తున్నారు కదా, మరీ మెత్తగా కూడా అవసరం లేదండి, ఈ విధంగా ఉంటే చాలు. సో ఇలా గ్రైండ్ చేసుకున్న దాన్ని ముందుగా మనం పొడి అయితే గ్రైండ్ చేసుకున్నాం కదా, అందులోకి యాడ్ చేసేసి రెండు కూడా బాగా కలిసే విధంగా మనము స్పూన్తో మిక్స్ చేసేసుకోవాలి.
అంతే అండి, ఈ విధంగా బాగా కలిసేలాగా మిక్స్ చేసేసుకుంటే టేస్టీ టేస్టీగా మన అవిసె గింజల కారం పొడి అయితే రెడీ అయిపోయింది. ఈ కారం పొడి టేస్ట్తో పాటు సువాసన కూడా చాలా బాగుంటుందన్నమాట. సో దీన్ని ఏదైనా ఎయిర్ టైట్ జార్ లాంటి వాటిలో పెట్టేసుకున్నాం అనుకోండి, ఈజీగా ఒక త్రీ టు ఫోర్ మంత్స్ నిల్వ ఉంటుంది ఫ్రిడ్జ్లో పెట్టుకున్నట్టయితే. కావాల్సినప్పుడల్లా కాస్త వేడి వేడి అన్నంలోకి నెయ్యి యాడ్ చేసుకుని కలుపుకుని తినండి, అదిరిపోతుంది. సో తప్పకుండా ట్రై చేయండి. నచ్చినట్టయితే లైక్, షేర్ ఇంకా కామెంట్ చేసేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసేసుకోండి.